ఫైవ్ లైన్స్లో గోల్డ్ ఫినిష్లో బ్యూటిఫుల్ చంద్రహారం అండి. ఇది మైక్రో గోల్డ్ ప్లేటింగ్లో ఉంటుంది. సో చాలా స్లీక్ అండ్ ఎలిగెంట్గా అయితే ఉంటుంది. సో ఇక్కడ సైడ్ పెండెంట్లో అయితే సిజర్ స్టోన్స్తో అయితే డిజైన్ చేపించాము. ఇట్లా ఫ్లవర్ మోడల్లో అయితే వచ్చేస్తుంది విత్ రూబీ స్టోన్స్. అండ్ పైన అయితే వైట్ అండ్ గ్రీన్ స్టోన్స్తో ఉంటుంది ఇక్కడ అండ్ కింద ఫ్లవర్కి పైన కింద. సో క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఫైవ్ లైన్స్ చూసుకోవచ్చు. టోటల్గా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ లెంగ్త్ అయితే ఉంటుందండి చంద్రహారం. సో మీరు గోల్డ్లో చేపించుకున్నట్టే ఉంటుంది as it is. So quality చూడొచ్చు అండ్ షైనింగ్ కూడా చూడొచ్చు మీరు. ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి only five ninety free shipping. Five ninety free shipping is the price. So కావాల్సిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకుని పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్స్ని అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. Five ninety free shipping is the price. Five లైన్స్లో వచ్చేస్తుంది. మనం అంతకుముందు four lines, six lines and eight లైన్స్లో కూడా చూపించాము కదా. ఎయిట్ లైన్స్లో స్టెప్ చంద్రహారం కూడా చూపించాము. అండ్ ఇదైతే స్టెప్ కాదండి, స్టెప్స్ రావు. ఫైవ్ లైన్స్ మామూలుగా వచ్చేస్తాయి, ఎట్ అ ప్లేస్ వచ్చేస్తాయి, ఇలా వచ్చేస్తాయి ఫైవ్ లైన్స్. సో ఇలా ఉంటాయి, స్టెప్ అయితే రాదు. సో ఈ మోడల్కి అయితే జనరల్గా స్టెప్స్ అయితే రావు. సో కావాల్సిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకుని మీ ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. Five ninety free shipping is the price. Beautiful చంద్రహారం అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. కొత్త మోడల్ ఇది, కొత్త డిజైన్ వచ్చేసింది.